హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ ప్రాంక్ చేద్దామని మా డాడీకి ఇగో ఇట్లా ఇట్లా పెట్టుకున్నమాట. అది మా డా మా డాడీకి ఫోన్ చేసిన మొత్తం టెన్షన్ పడుతుండు. ఇక వాన పడుతుందని స్పీడ్గా బండి మీద వస్తు బండి మీదకి వెళ్ళి వస్తుండు. ఇక ఇంటికి వచ్చినాక ఎట్లా చేస్తాడో చూద్దాం. నా తర్వాత ఎట్లా చేస్తాడో చూద్దాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ చూడండి.
చూడు చూడు, అయ్యా ఏందా గిట్లా కన్ను తాకుతుండే అమ్మ, నువ్వు గిట్లా చేసినావు ఏమని చెప్పు. నొప్పిందా? నొప్పుందా డాడీ? అది ఇదంతా ఏంటి, రక్తమా? గట్ట ఎట్లా పడ్డది మళ్ళా?
చూడరాదు తీసి.
ఎట్లా పడ్డది అన్న?
చూడు.
చూసు కానీ అమ్మా అసలు నువ్వు నువ్వు కూడా అబద్ధం చెప్తావు అబ్బే.
ఏం చేసినావురా? ఏం చేసినావు డాడీని? ఏం చేసినావు? భయపడ్డావా?
నవ్విండు నవ్విండు డాడీ చూసారా?
అబ్బే.
ఇంటికి వచ్చినాక.
ఏమైంది? మంచిగా చెప్పు.